Friends, Kethireddy Venkatarami Reddy గారు కూటమి ప్రభుత్వానికి ఒక సలహా ఇచ్చారు. ఆ సలహా ఏంటంటే, నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని జైల్లో ఉన్నారు కదా ఆయన, సో ఆయన్ని పరామర్శించడానికి kethireddy venkatarami reddy గారుతో పాటు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు ఇలా వెళ్ళడం జరిగింది. దాని తర్వాత kethireddy గారు ప్రెస్ మీట్, అక్కడికి వచ్చిన ప్రెస్ తో ఆయన ఏం చెప్పారంటే, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు. సో కేసులు పెట్టడం మాకు అంటే కేసులు పెడుతున్నారు కాబట్టి ఇంకా భయపడేది లేదు, ఎందుకంటే మిగిలిన 4 సంవత్సరాలు కూడా మీరు అదే చేస్తారు కాబట్టి ఇంకా భయపడేది లేదు, మేము కేసులకి సిద్ధంగానే ఉన్నాం అని చెప్తూనే kethireddy గారు కొన్ని ఆసక్తికరమైన కామెంట్స్ కూటమి గవర్నమెంట్ కి ఒక హెచ్చరిక లాంటిది కూడా పాస్ చేశారు. ఒకసారి kethireddy గారు ఏం మాట్లాడారో విన్న తర్వాత దాని గురించి క్లియర్ గా మాట్లాడదాం.
ఒకటే చెప్పదలుచుకున్నాను, ఈరోజు ప్రభుత్వాన్ని ఎలాగో అయితే మా మీద కేసులు ఇవన్నీ 4 ఏళ్ళు మాకు తప్పవు. నేను కోరుకునేది ఏంటంటే మీరు ఎట్లాగో బడులు హాస్పిటళ్ళు రిపేర్లు చేపిలేరు, నీట్గా చేపిలేరు. నెక్స్ట్ అయినా మీకు ఇది చాలా అవసరం పడుతుంది. ఏది ఈ సెంట్రల్ జైల్స్ అన్ని కూడా దాన్ని రెనోవేట్ చేసేసి మంచి కండిషన్స్ పెట్టుకుంటే రేపొద్దున మీకు కూడా ఉపయోగపడతాయి కాబట్టి అది డెఫినెట్ గా చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను. మేము ఒకటే చెప్పదలుచుకున్నాము, కేసెస్ ఉన్నారు, పెద్ద ఆయన ఉన్నాడు, కానీ కేసెస్ are ఈ గవర్నమెంట్ లో వైసీపీ వాళ్ళ మీద కామన్. మామూలు కరోనా వచ్చినప్పుడు ఏమంటారు, ఫస్ట్ కరోనా వచ్చిన తర్వాత మీకు యాంటీబయాటిక్స్ డెవలప్ అవుతాయి, ఇంకో రెండోసారి పెద్ద ఇబ్బంది ఉండాలి అంటారు. సో ఇది కూడా కేసులు అనేది కామను, మాకందరికీ కూడా యాంటీబయాటిక్స్ వస్తాయి, దీని ద్వారా ఇంకా బాగా ఫైట్ చేయడానికి.
ఇది kethireddy గారు కూటమి ప్రభుత్వానికి ఒక సలహా అని అనుకోవచ్చు, లేదంటే ఒక వార్నింగ్ సైన్ అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే kethireddy గారు క్లియర్ గా ఒక మెసేజ్ లో క్లియర్ గా చెప్పడం జరిగింది, మీకు ఎలాగో స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ రిపేర్ చేయడం కుదరదు, బాగు చేయడం కుదరదు. సో కాబట్టి మీకు ఎలాగో ఫ్యూచర్ లో ఉపయోగపడతాయి కాబట్టి అట్లీస్ట్ జైల్స్ నైనా మీరు రిపేర్ చేసుకుని పెట్టుకోండి, మీకు ఫ్యూచర్ లో బాగా ఉపయోగపడతాయి అని చెప్పి kethireddy గారు ఒక సలహా లాంటి వార్నింగ్ ని కూటమి ప్రభుత్వానికి పాస్ చేశారు. దానికి ఉదాహరణగా కూడా ఫస్ట్ వేవ్ కరోనాలో అందరూ భయపడ్డారు. సెకండ్ వేవ్ కరోనా వచ్చిన తర్వాత యాంటీబాడీస్ వాళ్ళ బాడీస్ లో డెవలప్ అవుతాయి కాబట్టి కరోనా వల్ల అంత భయపడాల్సిన అవసరం లేదు. ప్రజెంట్ ఇప్పుడు ఇండియాలో కరోనా ఉన్నా సరే అసలు కరోనా అనే వర్డ్ ఎవరు మాట్లాడటం లేదు, దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల మీద స్టార్టింగ్ లో కేసులు పెట్టడం వల్ల కొంచెం భయభ్రాంతులకు గురైనా 1 ఇయర్ గడుస్తున్నా సరే ఇంకా కేసులు పెడుతున్నారు కాబట్టి మాకు అలవాటు అయిపోయింది, మేము కేసులకి సిద్ధంగానే ఉన్నాము, ఇంకా 4 సంవత్సరాలు కూడా మీరు అదే చేస్తారు కాబట్టి మాకు అంత ఇబ్బంది ఏం లేదు అలా చెప్తూనే ఆయన ఒక మెసేజ్ కూడా ఇచ్చారు కాబట్టి సో దీన్ని ఈ మెసేజ్ బట్టి మనం ఏం చూడాలి అనుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోయింది. నెక్స్ట్ గవర్నమెంట్ లో వైఎస్ఆర్సీపీ పార్టీ విన్ అయితే What they are going to do అనేది ఒక స్ట్రాంగ్ మెసేజ్ అయితే kethireddy నుంచి రావడం జరిగింది. Let's see what will happen. ఒకవేళ గెలిస్తే ఏం జరుగుద్ది అనేది మనం అంతా వెయిట్ చేయాల్సిందే. ప్రజెంట్ అయితే కేసులకైతే సిద్ధం అని చెప్పి kethireddy గారు మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే సలహాతో పాటు వార్నింగ్ కూడా కూటమి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. Thank you.